శ్రీమాత్రే నమః. కాలం కలసి రాదు. ఏ పని చేసినా సమయం అనుకూలించదు. అందువలన ఏ పని అవ్వదు. శ్రమ వృధా అవుతుంది, సమయం వృధా అవుతుంది. అలాంటి వారు ఈ వారాహి మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే గనుక కాలం అనుకూలంగా మారుతుంది. ఏ పని చేసినా నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. మీరు తలపెట్టిన ప్రతి పని నెరవేరుతుంది. ఆ మంత్రం ఓం ఐం శ్రీం క్లీం సమయ సంకేత వారాహి నమః.